వాస్తవంగా మీకు తెలిసినట్టి పద్ధతితో ఎవరైతే బోనం చేస్తున్నారో మీరందరూ కూడా అమ్మవారికి బోనం ఎక్కేయడం లేదు. అమ్మవారి ముందు పోయేటప్పుడు అమ్మవారి యొక్క గడప అవతలనే ఆ బోనం ఉండేటటువంటిదంతా కూడా నిర్వీర్యం అయిపోతుంది. బోనం ఎవరు కూడా సత్యంగా ఎక్కియరు, అమ్మవారి కృపను ఎవరు పొందరు. బోనం అమ్మ స్వీకరించాలనుకుంటే మట్టి కుండలో చేయండి. బోనం అమ్మ స్వీకరించాలంటే మట్టి కుండలో చేయండి. ఏ కుండనైతే పొయ్యి మీద పెట్టి ఉడకబెడతావో అదే కుండకు అలంకరణ చేసుకొని ఎత్తుకపోర్రి. ఈ కుండలో ఇంకో కుండలో తీసుకపోతే అది పతివాయ తొక్కుడన్నం, ఆ అన్నం ముర్దారైతుంది. 100% ముందుగానే ఉడకబెట్టి కాసేపు చల్లార్చాలి. చల్లార్చిన కుండకే పసుపు రాసి కుంకుమ బొట్లు పసుపు బొట్లు పెట్టి అలంకరణ చేసి తీసుకుపోవాలి. ఇది అమ్మవారికి మీరు పెట్టేటటువంటి సత్యాన బోనం. సత్యాన బోనం, ఉత్త బోనం కాదు, సత్యాన బోనం. అట్టి నైవేద్యం కనుక మీరు అమ్మకు పెడితే మీ ఇంట్లో మాయముంత ముక్కబోదు, అకాల మృత్యువులు సంభవించవు, అకాల వైదవ్య స్థితి సంభవించవు, దీర్ఘ సుమంగళీ తత్వం వస్తుంది, పరిపూర్ణమైన సౌభాగ్యము ఐశ్వర్యం మీకు వస్తుంది. ఎంత కరోనా లాంటి భయంకరమైన వైరస్ నీ ఇంటికి వచ్చినా కూడా దేహి అనే పరిస్థితి రాదు.
గురుగారు ఇప్పుడు మళ్ళీ సత్యన బోనం మల్లన్న పండుగ చేసి సూర్యబోనం చేస్తారు కదా, దానికి దీనికి డిఫరెన్స్
వాస్తవం చెప్తా, ఏమనుకోవా ప్లీజ్.
ఏమంటారు?
మీరు ఒగ్గోలు కాబట్టి ఏమనుకోనని చెప్తా.
అనుకోండి,
శాస్త్రం ప్రకారంగా మొగదేవుళ్లకు bonalu లేవు, ఆడదేవతలకే బోనం.
సూర్యుని అని చెప్పి సూర్యబోనం చేయదు.
ఇది మధ్యలో ఒగ్గోలు సృష్టించింది.
అది సూర్యబోనం అంటే అమ్మవారు భర్తను కాపాడుకోవడానికి ఎల్లమ్మ తల్లి చేసింది సూర్యుని సత్యానం.
అదే
సత్యాన బోనమే. ఈ బోనం కాన్సెప్ట్ పుట్టిందే స్త్రీ దేవతల నుంచి. స్త్రీ తన యొక్క సౌభాగ్యాన్ని, తన యొక్క సంతతిని కాపాడుకోవడానికి స్త్రీ చేసేటటువంటి తంతులో ఒక అత్యుత్తమైనటువంటి తంతు ఒకటి కలియుగానికి పరిచయం కావాలి. ఈ కలియుగంలో ఉండే స్త్రీలు అనేక అనేక పుణ్యకార్యాలు, అనేక అనేక పూజలు, వ్రతాలు, నోములు, తపస్సులు చేసినా కూడా ఏదో ఒకటి మిగిలిపోతుంది. ఆ మిగిలింది ఫుల్ఫిల్ కావడానికే ఎల్లమ్మ సమిదై ఆహుతైంది మన కొరకు. ఆ తల్లి ఒక యజ్ఞం, ఈ సృష్టి యజ్ఞం లోపల ఒక సమిధలాగా ఆహుతై మనకు ఒక ఆచారం ఇచ్చింది. ఎల్లమ్మ ఎందుకొరకు బోనం చేసింది?
తన భర్తని.
సౌభాగ్యాన్ని నిలబెట్టుకోవడానికి. సౌభాగ్యం అంటే ముత్తైతనం కాదు, కుంకుమ కొరకు కాదు. సౌభాగ్యం అంటే సంతతి సమృద్ధి, అష్టైశ్వర్య సిద్ధి. అందుట్లో మొగుడు వస్తాడు, పిల్లలు వస్తారు, అందరూ వస్తారు, దాయాదులు కూడా వస్తారు. ఇంటి ముందర ఉన్న కాడి, ఎద్దు, కుక్క, పిల్లి అన్నీ వస్తాయి. కాకపోతే ఇప్పుడు చేస్తున్నారు, మల్లన్న స్వామికి బోనం చేస్తారు, రామలింగేశ్వర స్వామికి బోనం చేస్తారు. ఏమో ఆ మూలాలు ఏంటివో నాకు తెలియదు స్వామి. అంటే ఆ కాన్సెప్ట్ ఏందో దానికి ఏమైనా ఉంటుందేమో అర్థం. కానీ నేను విశ్లేషించిన శాస్త్ర పరిజ్ఞానమైనటువంటి మూలాలను అనుసరించి, శ్రీ విద్య పరంపర తంతును అనుసరించి, sanatana ధర్మాన్ని అనుసరించి మాత్రం మొగదేవుళ్ళకు బోనం లేదు.
గురుగారు అన్ని
ఎల్లమ్మ తల్లి కన్నా కూడా ముందు బోనం ఎత్తిన వాళ్ళు ఉన్నారు. మారేమ్మ తల్లి బోనం ఎత్తింది సృష్టి కొరకు. ఆ సృష్టి ఏంటి? అనంతమైనటువంటి విశ్వ సృష్టి కొరకు, ఈ భూప్రపంచం కొరకు కాదు, ఈ కలియుగం కొరకు కాదు. ఆ బోనం ఇంకా విచిత్రంగా ఉంది. ఈ బోనం అన్న బాగుంది, ఎల్లమ్మ తల్లి చేసింది. ఆ బోనం చాలా విచిత్రంగా ఉంది. అక్కడ చూసినా ఇక్కడ చూసినా ఎక్కడ కూడా మొగోళ్ళకు సంకేతమైనటువంటి బోనపు ఆనవాళ్ళు లేవు. ఇప్పుడు ఉన్నాయి. ఎందుకు వచ్చినావో వచ్చినాయి, చెయ్యి.
గురుగారు అన్ని అంటే అన్ని దేవతలకు ఒకే రకంగా చేయొచ్చా? అంటే అది ఇంకేమైనా తేడా ఉందా?
తేడా ఉంది. పోచమ్మ తల్లి ఉంటది కదా, పోచమ్మ తల్లికి పసుపు రాయరాదు, సున్నం రాయాలి. కింద సలువ అంటారు. సున్నం అంటే సలువ మోటుగా సున్నం రాసి కుంకుమ బొట్లు అలంకరించుకొని తీసుకుపోవాలి. ఎల్లమ్మ తల్లికి ఇంకో కొంతమంది గ్రామ దేవతలు కుప్పలమ్మ వాళ్ళందరికీ తప్పకుండా పసుపుతో అలంకరించి కుంకుమ బొట్లు పెట్టి వేపాకు రెమ్మలు పెట్టి మాత్రమే.
గురుగారు ఉప్పలమ్మ అంటే పరశురాము చేసి ఇట్లా పోయి ఉప్పలమ్మ
ఉప్పలమ్మ సబ్జెక్ట్ చాలా పెద్దగా అవుతుంది, సారీ, టైం చాలా పడుతుంది, ప్లీజ్.
సరే, బోనం రెండు కుండలు చేయాలి, ఒక కుండ వేయాలి? రెండు కుండలు చేసి ఏం పెట్టాలి?
ఎన్ని స్టెప్స్ బోనం ఎక్కువ తీసుకపోతే అన్ని పదార్థాలు కూడా మారాలి. అన్ని దానిలో అన్నమే పెడతా అంటే కుదరదు మనకు. నిజం, మనకు పంచభక్ష పరమాన్నాలు ఉన్నాయి, శాఖ పంచకములని ఉన్నాయి. ఓకే, పంచభక్ష పరమాన్న విధిని అనుసరించి శాఖ పంచకములను అనుసరించే బోనం ఉన్నది. కానీ దాన్ని శాస్త్రం ప్రకారంగా కాకుండా మోటుగా చెప్పాల్సి వస్తే ఆకుకూర, కాయగూర, అందులో పండ్ల రసము, అందులోపల భక్షము అనగా పోలేలు, గజ్జకాయలు లాంటివి. గజ్జకాయలు అంటారా పోలేలు అంటారా? ఏమంటారు? మేము గజ్జకాయలు పోలేలు అంటాం, మీరు భక్షాలు అంటారు.
మట్టి కుండలు తప్ప ఏం
అన్నము, అందులో పెరుగన్నము, పచ్చన్నము, ఇలా రకరకాలుగా పెట్టుకొని తీసుకెళ్ళాలి.
సరే, రెండు
లేదు రెండే కుండలు, ఒక కుండలో అన్నము, ఇంకో కుండలో అమ్మవారికి సంబంధించిన ఆకుకూరనో చారో కాయగూరనో ఏదో దాని మీద జ్యోతి అర్పణ
చింతపండు రసం పెడతారు.
ఏదన్నా పెట్టు. చింతపండు పెట్టకు, అన్నం ఉడకబెట్టి ఇంత ఉల్లిగడ్డ పక్కన పెట్టుకోపోయి కూడా పెట్టు. మీరు చూడండి, ఏ దేవత కన్నా వంకాయ కూరతో చేసిన అన్నం పెడితే పరిపూర్ణమైన రిజల్ట్. 5 మేకలు కోసినట్ల. వంకాయలో ఉండేటటువంటి ఆ ఔషధీ గుణము, వంకాయలో ఉండేటటువంటి ఆ పవర్ ఎనర్జీ, వంకాయలో ఉండేటటువంటి శాస్త్రీయత, ఆ వంకాయ చెట్టు భూమి మీద పుట్టడానికి ఉండేటటువంటి అర్థం, దాని జననం వెనుక ఉండే మూలం. అందుకే మా పల్లెటూరులో వంకాయ బోనం పెడతారు అమ్మవారికి. కానీ ఒక వంకాయ చెట్టుతోటి ఎన్నో చెట్లను మనం ప్రత్యుత్పత్తి చేయవచ్చును, మిగతా చెట్టుతోటి రాదు. వంకాయ చెట్టుకు వంకాయకు మనం వేరే యొక్క చెట్ల యొక్క బ్రీడ్ని ఇంజెక్ట్ చేసి కూడా వేరే చెట్లను తయారు చేయొచ్చు, మిగతా చెట్లతోటి రాదు. అంటే పరాగ సంపర్కమునకు పరిజన విత్తుకు సంబంధించినటువంటి యోగం వంకాయలో ఉంది. వంకాయ సర్వ సమృద్ధికరము, సర్వదేవతలకు ఎగుతుంది.
గురుగారు
కానీ పెళ్ళని కాకలు.
పెళ్లి కాని పిల్లలు బోనం ఎత్తుకోవచ్చు, కానీ ఏదన్నా మొక్కుబడి ఉంటే, ఏదన్నా పండి పండి లేచినావు, ఏదన్నా గండం గణేంత్రం తప్పింది, మంచి మార్కులు వస్తే ఎత్తుకుంటాను మొక్కినావు, ఉద్యోగం వస్తే వస్తాను మొక్కినావు. సర్వసామాన్యంగా బోనం ఎవరు ఎత్తుకోవాలంటే ఆ ఇంటి యొక్క సువాసిని, ఆ ఇంటి యజమానురాలు, ఆ ఇంటి పట్టమగిషి, ఆ ఇంటి పార్వతి, ఆ ఇంటి లక్ష్మి, ఆ ఇంటి ఎల్లమ్మ, ఆ ఇంటి తల్లే బోనం ఎత్తుకోవాలి.
అంటే ఇంటి ఆడపిల్లలకు
ఇంటి ఆడపిల్లలు బోనం చేయొచ్చు, ఎవరు లేదన్నారు.
మొన్న
పెళ్లి కాని పిల్లలు అంత తొందరగా బోనం ఎత్తిన పెట్టరాదంటారు.
అంటే బాధపడతారని.
ఈ క్వశ్చన్ తెలుసా? మూడు రాళ్ల మీద కుండ పెట్టి, మోటుగా మా పల్లెటూరులో ఏమంటారు అంటే మూడు పోకల మీద కుండ పెట్టి చేతితోటి కట్టెలు ఎగనూకుతూ అన్నం ఉడకబెట్టే హక్కు మొగోనికి లేదు. నెత్తికాల్చుకున్నోడు ఉండడు, పెళ్లిగానోడు ఉండడు, గత్యంతరం లేక గాజులు లేని కూడు తింటాడని ఉన్నది మోటుగా. లక్షణంగా ఇంట్లో పెండ్లమున్న కట్టెలు ఎగనూకుతావు? నీకే నియమం ఉన్నప్పుడు మగపిల్లగాడు బోనం ఎట్లా వండుతాడు? కానీ వండుతున్నారు. ఏమ్మా, మొగోలు బోనం వండుతున్నారు, అలంకరిస్తున్నారు, ఎత్తుకుంటున్నారు, ఆడుతున్నారు, పాడుతున్నారు. గివి చెప్పినందుకే ధర్నాలు చేస్తామన్నారు. కానీ చెప్పే హక్కు నాకుంది స్వామి. పరిపూర్ణమైన శ్రీ విద్యలో ఉన్న కొన్ని తరాల నుండి మాది జోగిని వంశం, రికార్డెడ్గా
టవల్ గిట్ల అందరు వేసుకుంటారు. టవల్ గిట్ల ఎవరు పడితే వాళ్ళు వేసుకుంటారు కదా స్వామి అక్కడ.
ఎత్తుకొని మళ్ళీ ఏం చేస్తాం? ఇప్పుడు సమాజంలో ఎవరి చేతులు పడితే వాని చేతుల రిజర్వేషన్లు పెడుతుండలేరా? ఏం రిజర్వేషన్లు? వైన్స్ రిజర్వేషన్లు, ఇంకొన్ని రిజర్వేషన్లు, రివాల్వర్ రిజర్వేషన్లు, ఏమన్నా కావచ్చు, పైసలు ఏమన్నా కావచ్చు, డ్రగ్స్ రిజర్వేషన్లు, మత్తు ఇంజక్షన్ రిజర్వేషన్లు, కల్తీ మందులమ్మే రిజర్వేషన్లు ఇస్తున్నారా లేదా? ఆడ రిజర్వేషన్లు, ఈడ రిజర్వేషన్లు.
వయసు టెండర్ గిట్ల అన్ని కులస్తులు వేసుకుంటారు.
మునిగేటోడు మునుగుతాడు, పోయేటోడు పోతాడు.
గురుగారు ఇలా పైన అమ్మవారికి వైన్ వస్తుంది. వైన్ వచ్చి ఆయన
అమ్మవారికి వైన్ పెట్టి పోస్తారు, ఎగతగతే నీ రక్తం కూడా పోస్తారు. అవు అవు అమ్మవారికి లిక్కర్ పోస్తారు, కళ్ళు పోస్తారు, ఒక ఆయన మేకను కోస్తాడు, గొంతు అక్కడ వాడేస్తాడు, ఆ నోట్లో కాలు పెడతాడు, ఆ గొంతు తీసుకపోయి అమ్మవారిని రక్తం పెడతాడు.
ఆయనకు అవార్డుకి వచ్చింది మొన్న.
నేను కూడా కొన్ని వీడియోలు చూస్తా, ఈ పొద్దు దాని రక్తం పోస్తాడు, రేపు నీ రక్తం కూడా పోస్తాడు. ఏమున్నది?
అవార్డు వచ్చింది మొన్న.
కోసి కోసి అలవాటైతే స్వామి వాళ్ళకు.
స్వామి నాదొక చిన్న విన్నపము.
దీని పట్ల ప్రభుత్వం ఎందుకు దృష్టి పెట్టట్లా? శాస్త్రంలో ఏముందంటే ఉగ్రదేవతలు 3 పొలిమేరల కంటే దూరంలో ఉండాలి. ఉగ్రదేవతలు నట్టింట్లో కాపురం చేయరాదు, నడి ఊర్లో కాపురం చేయరాదు. ఉగ్రదేవతలు దండకారణ్యంలో ఉండాలి, కొండ ప్రాంతాల్లో ఉండాలి, మంచు పర్వతాల్లో ఉండాలి. ఉగ్రదేవతలు ఈ ఊర్లలో కాపురాలు చేస్తున్నారు, మళ్ళీ ఎందుకు అడగరు మీరు?
మొన్న ఒక ఆయన కామెంట్ పెట్టిండు, ఈయన అన్నిటినీ విమర్శిస్తున్నాడంటే ఈయన సనాతన ధర్మానికి విరోధయా, మన దేవుళ్ళ పూజలన్నీ మర్చిపోనికే చెప్తున్నాడా? అరే నాయన, భూమి పుట్టినప్పటి నుండి ఒరుగుతున్నాం నాయన, మేము భూమి పుట్టినప్పటి నుండి నామాలు పెట్టుకొని ఏసం వేసుకొని ఊగుతున్నాం. మీకేమైనా కష్టాలు తప్పినవే? మీకేమైనా రోగాలు తప్పినవే? పిట్టలు రాలంటే రాలిపోతున్నారు. గురి గట్టిగా లేదు, ఏడ నిశాన పడుతుంది?
మొత్తం
నాలాంటి తాపసులు చెప్పే వాక్యంలో కూడా లోపం వెతుకుతున్నప్పుడు మిమ్మల్ని ఎవడు మార్చలే. సమమైన జ్ఞానం లేదు, అర్థం చేసుకునే కెపాసిటీ లేదు. నేను ఏమన్నా చెప్తే రివర్స్ అర్థం చేసుకుంటారు స్వామి, ఎందుకు నాకు అర్థం కాదు? అమ్మ నీవు చెప్పు.
ఏం చేసుకోలేదు స్వామి,
నీవుగా తల్లి, ఆ కామెంట్లు అట్లా పెడతారు.
అది వాళ్ళకి అర్థం కాలేదు స్వామి. అంటే అసలు వాళ్ళు ఇంకా ఏదో
నేను నిజం చెప్తున్నా,
బాగుందా?
హింస మంచిది కాదు, అహింస ఉండాలంట. తాగకురు తినకురు ఎన్నాటికైనా నాశనం అవుతారు, మంచిగా ఉంటురు అంట. ఇది కూడా తప్ప. ఇంతకంటే ఇంకేం చెప్పాను కదా నేను. నా వీడియోలు అన్నీ తిరిగేసి మలిపేసి తిరిగేసి మళ్ళా మళ్ళీ చూడరు, ఇదే దొరుకుతుంది మీకు. ఎక్కడికైతే బోర్ కూడా వస్తుంది మీకు, స్వామి ఇదే చెప్తారు నాయన.
ఏమవుతుందంటే నియమాలు ఏం లేవంటే వాళ్ళకి గిరాకీ ఎక్కువైతుంది. నియమాలు గట్టిగా అంటే దూరం అవుతుంది.
ఇంకోటి ఏంటంటే బతక నేర్చినంత మాత్రం పోకురు, బతుకు చెడిపోతుంది. బతక నేర్చినంత పోతే బతుకు చెడుతుంది. బతుకే త్యాగం చేసి బతుకే సమర్పణ చేసినంత బతుకు బాగుపడుతుంది. సింపుల్. కానీ చాలా మంది అన్నారు, పెద్ద పెద్ద స్వామీజీలు అన్నారు, ఏమన్నారు తెలుసా? నీ భాషా పరిజ్ఞానం బాగున్నది, ఒక చక్ర ఇక్కడ ఉండే మన విశుద్ధ చక్రం యాక్టివేట్ కాకపోతే అంత ఛందస్సు రాదు, నీ గురించి మాకు తెలుసు, రా మా పీఠంతో రా, నీకు సన్యాసం ఇస్తాం, దండం ఇస్తాం అన్నారు. అమ్మ నా క్లారిటీ నాకుంది నాయన ఫస్ట్. నాకు చాలా మంది ఆఫర్లు ఇచ్చిండ్రు.
నీళ్ళకి ఎవరు మాట్లాడలేదు స్వతహా.
ఎందుకు మాట్లాడరు?
భాష ఎందుకంటే మీ దైవిక భాషలో ఎక్కువ అడిక్ట్ అయింది.
ఒకటే అందరు మాట్లాడతారు కదా.
స్వామి నేను ఒకటి అడుగుతా, మీరు మాట్లాడండి.
దానికి ఈ సంస్కృతం దైవిక భాష ఎవరు
చాలా మంది నన్ను పిలిచినా నేను ఎందుకు పోలేదంటే సత్యం అనే ఆభరణం నా కంఠహారంలో ఉన్నది కాబట్టి, సత్యం నా అలంకరణ, ధర్మం నా ఊపిరి, ఆచారమే నా ధ్యేయం కాబట్టి నేను ఎవరికి ప్రలోభపడలేను.
ఋషి భాష.
చాలా మంది అంటారు నీ లైఫ్ స్టైల్ అంతా సెల్ఫ్ క్రియేట్ చేసుకున్నవేంది అని ఒక స్వామీజీ నాతో గంట సేపు వాదన చేసిండు. ప్రతిదీ నువ్వు సెల్ఫ్ డిజైన్ చేసుకున్నవేంటి, ఏంది ప్రమాణము అన్నాడు. నా ఆత్మ సాక్షాత్కారమే నా ప్రమాణం, వచ్చి కొలుసుకో అని చెప్పిన. ప్రతిదీ నీవు రాతగా నిరూపణ కావాలంటే వాడు గజ్జెకి గోకుకుంట కూడా రాసిటాడు, వాడు జలుబు చేసి తుమ్ముకుంట రాసిటాడు, ఆడ తుంపుర్లు కూడా పడి ఉంటాయి, అదో అక్షరంగా మారింటది, చదివేటోడు దాన్ని కూడా చదువుతాడు. నీ శాస్త్రం ప్రమాణమా, నీ రాత ప్రమాణమా? అనుభవమే ఆదితాళం. అవు వేదాంత సత్యం ఏం చెప్తుందంటే గురి గట్టిగా ఉంటే గురువు అవసరం లేదు. అవు ఉద్దేశం సత్యమైతే ఉపదేశాలతో పని ఏముంది? అమృతమే శరీరంలో ఊరేటప్పుడు ఈ పంచభక్ష పరమాణాలతో ఏం అవసరం?
కరెక్టేనా? చెప్పనీకే బాగుంటాయి కానీ చెప్పనీకే బాగుంటాయి, వ్యవహారంలో పనికిరావు.
కొంతమంది గురువులేని విద్య గురువు అంటారు కదా.
అవు మళ్ళా ఎందుకు లేవు? నేను కూడా అంటాను, ఓ మాట బాగా తీసుకో, రేపు నాకు 10,000 ఇస్తే తప్ప నీ మంత్రం ఫలించదు, పెడితేనే ఇస్తా.
స్వామి.
పెట్టు పెట్టు, ఎందుకంటే నేను 1,00,000 రూపాయలు పోసి కొనుక్కొచ్చిన మంత్రం.
కాదు స్వామి, నేను ఒకటి అడుగుతా, మీరేమనుకోవద్దు.
నేను ఏమనుకోనమ్మా.
అంటే మీరు ఇన్ని నేర్చుకున్నారు కదా స్వామి, మేము వచ్చింది ఒక 100 మంది 200 మంది, అది మాకు జీవితంలో ఎన్నో కష్టాలు ఎదురై ఎంతో మందిని చూసిన తర్వాత మేము ఈ మాటలు మాకు బోధపడిన తర్వాతనే మేము ఇక్కడ వచ్చినాం. మేము అందరం అట్లా తెలుసుకొని రావాలి, అట్లా వేయాలంటే మీరు ఇంత సన్యాసం తీసుకొని ఇన్ని విద్యలు నేర్చుకొని మా వరకే ఉంటే ఎట్లా అనేది నా క్వశ్చన్. మీ యొక్క ధర్మం అంటే మీరు ఏమనుకుంటున్నారు? మీ సన్యాసం తీసుకోవడానికి ఇంకా కారణం ఏంటిది?
నేనా?
మీరు ఇక్కడ వరకే ఎందుకున్నారు?
అయ్యో,
గురుదేమో ఏమైనా చేస్తారు.
మా వరకే.
మేమే రావాలి అంటే ఎట్లా స్వామి?
మీ వరకు నా వరకు అని కాదు. భూగర్భంలో బంగారు పుట్టింది అందరి పేమిన మెరవనికనే, కానీ అందరి పేమిన బంగారు ఉందా? ఉన్నోంతోడే ఉండదు. ఓకే, వజ్రాలు పుట్టింది కూడా వీర్యం యొక్క తేజస్సును పెంచి సంపుటీకరణకు అనుసంధానమైనటువంటి సంతానం ఇవ్వడానికి వజ్రాలు బాగా పనిచేస్తాయి. అందుకే యోగంలో వీర్యాన్ని వజ్రంతో పోల్చారు. ఎవరి పేమిన వజ్రాలు ఉన్నాయి? ఉన్నాయా? లాకర్లలో ఉన్నాయి ఇప్పుడు బ్యాంకులలో. అక్కడ ఏమైనా వీర్యం ఉత్పత్తి అవుతుందా? అసలు వజ్రాలు దేనికి పనిచేస్తాయి? అలాగే మహాత్ములు పుడతారు, యోగులు పుడతారు. కాలం వాళ్ళకి ఇచ్చిన ధర్మాన్ని రిజర్వేషన్ అనుసరించి ఏడ గుట్టలు అలా పుడతారు, దీన స్థితిలో కూడా పుడతారు స్వామి. మాణికేశ్వరి మాత జీవిత చరిత్రను చదివితే కళ్ళకు నీళ్ళు వస్తాయి. అమ్మ ఎన్ని కష్టాలు పడిందో ఆ తల్లి. పిచ్చిదన్నారు, కొట్టిండ్రు, తిట్టిండ్రు అమ్మని. నన్ను కూడా ఇప్పటికి పిచ్చోడు అంటారు ఈ విచారంలో, ఎవడు పెద్ద పిచ్చోడు నాయన అంటారు. మరి అంతే కదా, వాళ్ళకేమో రోజుకో కోటర్ కాఫర్ ఇస్తేనే మంచోడు, నేనేమో పాలు తాగమంట పనికిరాను.
అదే పర్పస్.
వాళ్ళకి రియలైజ్ అవ్వాలని వాళ్ళకి చూసుకోలేదు, వాళ్ళ కోసం.
లేదు స్వామి, మీరు ఒక డిస్టిక్ వైజ్ గా కొంచెం చెప్పుకోవాలి స్వామి, ఎందుకంటే మేము
నేను డిస్టిక్ వైజ్గా ఇవల్ల చెప్పుకుంటా కూర్చుంటే, నువ్వు అడిగింది సత్యమే, చాలా మంచి మాట ఇది.
అమ్మ స్వామి పెద్ద అనుకోమని ఉంటే మంత్రులు పేర్లే కూర్చుంటారు.
కోటికొకరన్నా మారుతారు, అందరు మారాల్సిన అవసరం లేదు. కాకపోతే పుష్పము యొక్క పుప్పొడిలు ఫలదీకరణం చెందాలంటే 100 పువ్వులు ఒక మొగ పువ్వు పుడుతుంది చెట్టుకి, అన్ని ఆడ పువ్వులు పుట్టవు. 100 పువ్వులు ఒక్క మొగ పువ్వు అన్న పుడుతుంది. మీకు చెట్ల గురించి తెలియదు, పువ్వుల గురించి ఏం తెలుస్తుంది? అట్లాగే జగదోద్ధారణ జరగాలంటే అందరితో సాధ్యం కాదు, ఒకరి వల్లే. 100 మంది కల్కి అవతారాలు రావు, ఒకే అవతారం వస్తుంది. అయితే గ్రామ గ్రామాల్లో, వీధి వీధిలో, వాడవాడల్లో, జిల్లా జిల్లాలో తిరగాలని నాకు అప్పుడే సంకల్పం వచ్చింది. అమ్మ ఏమన్నదంటే, గూడు లేని పిట్టకు గుడ్లు పెట్టనీకే రాదు, గుడ్లు పెట్టిన పిట్టకు పొదగడానికి గూడు కావాలి, గూడు చేసుకో, గుడ్లు పెట్టు, పొదుగు పిల్లలు చేసుకో. రేపటి నాడు ఎవడన్నా నేను అన్నా కనీసం ఆ కన్నా నీ ఎంత ఉండాలి కదా. అట్లా మీరు అందరు ఉంటామంటే నేను వస్తా బయట.
ఎవరన్నా వస్తే నీకే ఫోన్ చేస్తాను. ఇప్పుడు వ్యావహారికంగా అందరితో నేను కొట్లాడలేను. సన్యాసి కొన్ని మర్యాదలు ఉన్నాయి, కొన్ని ధర్మాలు ఉన్నాయి. ఆ స్లాంగ్ కానీ హావభావాలు చేయరాదు. మేము పుష్పార్చన చేయలే కానీ
జోలి పోకూడదు.
ఎవరు రారు. ఈ క్షేత్రానికి వచ్చి నా మీద సాహసం చేయాలనే దమ్ము ఎవరికి లేదు. ఏవో వాళ్ళు ఫోన్లో వాగిండ్రు కానీ ఇక్కడికి వచ్చిటే ఉండే వాళ్ళ కథ. అంత లేదే నేను సాధు నైలేను, అంత లేదే సన్యాసి.
మీరు అనుకుంటే సంకల్పం అనుకుంటే
పిలిపించి చీరలు ఇడిపియమంటివే.
వాళ్ళు వస్తే మీరు ఆ వాళ్ళు ప్రదర్శిస్తున్నారు మనుషులు అనుకుంటే అయిపోతుంది. మీరు వాళ్ళకి డైరెక్ట్ పోటీ పడకుండా మేము అనుకుంటే అయిపోతుంది అనుకుంటే.
అయ్యో
నేను అట్లా అంటలేను స్వామి, అట్లాంటి వాళ్ళని నమ్మకుండా.
ఏదనుకున్నా కూడా ఇప్పుడు నువ్వు నన్ను తిట్టిటావు స్వామి, ఉప్పుకారం నిన్న పెయ్యి కలియుగం వాతావరణం నా మీద కూడా ఉంది కాబట్టి ఏదన్నా అనుకుంటా అనుకో, తపస్సు తగ్గుతుంది కదా, క్షయమవుతుంది, నా ఎనర్జీ డౌన్ అవుతుంది, చక్రాస్లో ఉండేటటువంటి పాజిటివ్ ఎంత తగ్గుతుంది. నీకు అనుకునే బదులు ఒకరు మంచి కొరకు అనుకుంటే అయిపోయా, ఏమికొచ్చిన దండగా. నీవు నన్ను అన్న పాపానికి ఎవరు చూసుకోవాలో వాళ్ళు చూసుకుంటే మంచిది, నేను చూసుకుంటే తోడమే శిక్ష పడుతుంది, వాళ్ళు చూసుకుంటే పరిపూర్ణం పడుతుంది. స్వాములు అదే నమ్ముతారు.
గురుగారు ఒకటి లాస్ట్ లాస్ట్ ఇంతమంది మన భారతదేశంలో ఎంతమంది యోగులు ఉన్నారు, ఎంత ఎన్ని సంవత్సరాల నుంచి జీవిస్తున్నారు కదా, ఎంతమంది యోగులు ఉన్నారు కదా.
యా
ఇప్పుడు పాపాలు ఇవన్నీ జరుగుతున్నాయి, అత్యాచారాలు, జంతు బలులు ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి మీరు ఇంతమంది ఉన్నారు ఏం చేయలేకపోతున్నారు?
రాజ్యాంగం మా చేతిలో పెట్టమని గవర్నమెంట్ మాకు ఇవ్వాలి. ఇయ్యప్ప నరేంద్ర మోదీజీ మొన్న ఒక సవాల్ చేసిన పాపం, అవతార పురుషుడు కారణ జన్ముడు ఏమనిండే, ఈసారి గనక మాకు కొంత అధికారం అనుకున్నట్లు వస్తే భారతదేశం సుస్థిరమైన స్థానాన్ని అలంకరించుకోవడానికి కొన్ని తీసుకొస్తానండి. మీరే ఓడగొడుతురు కదా నాయన, ఓడగొట్టలేరు, సీట్లు తక్కువ చేసిరి, ఇంకా ఏడ మారుతుమప్ప తండ్రి. భిక్షపాత్ర పెట్టుకుని సమాజంలో పోతే ఇడు పనిలేనోడు, పేయబల్సినోడు, కష్టం చేయని చేతగానోడు అంటారు. వానికి మొగతనం లేదేమో నపుంసకుడు, అందుకే సన్యాసి అయింది అంటారు. అసలు నపుంసకుడు అనే పదానికి అర్థం లేదు. నన్ను కూడా చాలా మంది అన్నారు స్వామి, ఇప్పటికీ నాకు యూట్యూబ్లో ఎంతో మంది కామెంట్లు పెడతారు.
వస్తే కొత్త వస్తానంటే
బాధల గురించి
అవును, నన్ను కూడా అన్నారు చాలా మంది.
మీ గురించి అడుగుతున్నాను.
నేను నా గురించే చెప్తున్నాను. ఇటువంటి సందర్భంలో లోకాన్ని మార్చాలనుకున్నప్పుడు ఇప్పుడున్న భౌతికమైన రూల్స్ కొన్ని కావాలి మాకు. ఈ లెటర్ రాయి మోదీకి, బిజ్వారం స్వామీజీకి, అంబాత్రయం క్షేత్రంలో ఉన్న స్వామికి రాజ్యాంగం మీరి గవర్నమెంట్ ఈరాన్ ఒక్క సంవత్సరంలో మారుస్తాను
స్వామి ఒక రాష్ట్రానికి వస్తుంది స్వామి, ఆదిత్య యోగినాథ్
అంటే మీ తపశ్శక్తి ద్వారా మారుతుంది కదా.
తపస్సుతోటి.
అక్కడ కావాలి.
తపశ్శక్తి.
తపస్సుకు అర్థం ఏంటో నీకు తెలుసా? నేను చెప్తా చూడు, చెప్తా చూడు.
అంటే స్పిరిచువల్గా ఉంది.
కళ్ళు తెరిచి చూస్తున్నప్పుడు ఒకడే కనిపిస్తున్నాడా, అందరూ కనిపిస్తున్నారా? తపస్సు మాతృగర్భ, ఒకరిని ఎక్కువకరిని తక్కువ చూడదు.
ఏం చెప్తారు?
వాడు పాపి అయినా కాలం చూసుకుంటుంది. నీ తపస్సుకు అవసరం లేదు.
అడగండి.
నీ తపస్సుతో వానికి ఏమన్నా జరగాలంటే వాడు వచ్చి ఢీ కొనాలి, కాలిపోతుంది. నీవెందుకు మీన పడతావు పంపగాల?
స్వామి నేను ఒక్కటి దయచేసి అడుగుతున్నాను మీ పాదాల దగ్గర, మీరు ఏమన్నా అనుకోండి, మా అత్తమామ ఉన్నారు, మా అమ్మ నాన్న ఉన్నారు, మాకు కొంచెం దేవుని పట్ల కొంచెం జ్ఞానం ఇచ్చారు కాబట్టి మేము ఈ దిశలో వస్తున్నాం. ఏదో కొంచెం ఇప్పుడు మేము ఆ మాత్రం కూడా మా పిల్లలకి ఇవ్వం. ఎందుకంటే మాకు దేవుని మీద నమ్మకాన్ని కొంతమంది సమాజంలో ఎట్లా భ్రష్టు పట్టిస్తారు, ఏ దేవుడు లేడు ఇదంతా అదని. మరి అట్లాంటి వాళ్ళకి మీరు గట్టిగా చెప్పాలంటే మాకు యూత్ పరంగా కానీ మేము ఎట్లుండాలి, యూత్ మా ఏజ్ వాళ్ళు ఎట్లుండాలని మీరు కొన్ని సందేశాలు మీరు యూట్యూబ్లో.